హాయ్ అండి, welcome to L R collection. ముందుగా వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. సూపర్ కలెక్షన్ ఈరోజు కూడా చాలా బాగుంది. జార్జెట్ శారీ అండి. శారీ వచ్చేసి సాటిన్ బార్డర్ వస్తుంది. సూపర్ ఉంది కలెక్షన్ అయితే. ఇలా వస్తుంది శారీ అయితే. సేమ్ ఇలా కాంట్రాస్ట్ బ్లౌజే వస్తుంది శారీలో, అందుకే ఇది మ్యాచ్ అవుతుందని వేసుకున్నాను. చాలా బాగుంది. ఇలా వస్తుంది శారీ అయితే. బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుందండి. ఇందులో ప్యూర్ జార్జెట్ అండి, ఫ్యాబ్రిక్ అయితే జార్జెట్ వస్తుంది. బ్లౌజ్ కూడా సీక్వెన్సీ బ్లౌజ్ వస్తుంది, చాలా బాగుంది. సేమ్ కలర్ బ్లౌజ్ కూడా రెడ్ కలరు, ఇలా సీక్వెన్సీ వస్తుంది. గోల్డెన్ కలర్లో బుట్టీస్ వస్తాయి. బ్లౌజ్ అయితే ఇలా వస్తుందండి, బాగుంది కాంట్రాస్ట్ బ్లౌజు. మనకు వేరే శారీస్కి కూడా యూజ్ అవుతుంది బ్లౌజ్ అయితే, చాలా బాగుంది. ఆల్ ఓవర్ బ్లౌజ్లో ఇలా సీక్వెన్సీ ఉంటుంది. గోల్డెన్ కలర్ బుట్టీస్ అండి ఇవైతే. ప్రింట్ ఎక్కడా లేదు శారీలో, శారీలో అండ్ బ్లౌజ్లో ప్రింట్ ఎక్కడా లేదు. Pure georgette fabric, satin border వస్తుంది. ఇలా సిల్వర్ జరీ లైన్స్ వస్తాయి. సిల్వర్ గోల్డెన్ మిక్సింగ్లో ఉంది, ఎక్కువ సిల్వర్ లేదు, అలా అని గోల్డెన్ ఎక్కువ లేదండి, మిక్సింగ్లో ఉంది. ఈ కలర్ నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. అవైలబుల్ ఉంది అన్న తర్వాత పేమెంట్ చేయండి. ఫుల్ అడ్రస్ అయితే పెట్టండి. మంచి కలెక్షను, పార్టీ వేర్ లుక్ ఉంటుంది శారీ అయితే. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ అండి, ప్రైస్ అయితే సిక్స్ ఫిఫ్టీ. బ్లాక్కు రెడ్ కాంబినేషన్ చాలా బాగుంది. అన్ని కలర్స్ బాగున్నాయండి శారీలో. ఎల్లో అండి, yellow with green blouse, dark green వస్తుంది, బాటిల్ గ్రీన్, ఏమంటారు ఆరెంజ్ బెల్లం కలర్లో ఉంటుందండి శారీ అయితే, ఎల్లో కూడా కాదు. పళ్ళుకైతే ఇలా టజిల్స్ వస్తాయి. పై బార్డర్ అయితే ఇలా చిన్నగా ఉంటుంది కొంచెం. Silver zari lines all over శారీలో ఇలా లైన్స్ మాత్రం సిల్వర్ జరీ అండి. సిల్వర్ కొంచెం గోల్డెన్ మిక్స్లో ఉంటుంది, ఎక్కువ వైట్ ఉండదు.
బార్డర్ అయితే ఇలా సాటిన్ బార్డర్ వస్తుంది. ఇప్పుడు ఎక్కువ ట్రెండ్ అవుతున్నాయండి శారీస్ అయితే సాటిన్ బార్డర్లో. డైలీ వేర్లో అండ్ జర్నీస్కి చాలా బాగుంటాయి. పార్టీ వేర్ లుక్ అయితే ఉంది శారీకి అయితే. అన్ని కలర్స్ అయితే బాగున్నాయి ఇందులో. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, green colour, green with orange అనమాట. బాగుంది కలర్ అయితే. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. ప్రైస్ జస్ట్ సిక్స్ ఫిఫ్టీ అండి. All over India shipping free ఉంటుంది. చాలా బాగుంది శారీస్ అయితే. పింక్ కలర్ అండి, సూపర్ ఉంది కలర్ అయితే. పింక్కి పికాక్ బ్లూ బ్లౌజ్ అండి, సూపర్ వస్తుంది అసలు. కలర్స్ అయితే చాలా బాగుంది. సేమ్ కలర్ పడుతుంది వీడియోలో మాత్రం. Pink with peacock blue colour blouse. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే పెట్టండి. నావీ బ్లూ కలర్ అండి, అటు ఎల్లో, మస్టర్డ్ ఎల్లో అండి ఇది. నేవీ బ్లూకి మస్టర్డ్ ఎల్లో కలరు, చాలా బాగుంది కలర్ అయితే. ఎవరు మిక్స్ చేసుకోవద్దు, మంచిగా ఉందండి కలర్స్ అయితే అన్నీ బాగున్నాయి. బ్లౌజ్ అయితే చాలా బాగుంది ఇందులో. ఇందులో హైలైట్ బ్లౌజ్, ఫ్యాబ్రిక్ అయితే ప్యూర్ జార్జెట్ అండి. క్లాత్ విషయంలో ఎలాంటి టెన్షన్ అయితే లేదు మీకు. ప్యూర్ జార్జెట్ క్లాత్ అయితే సూపర్ ఉంటుంది. అది జామున్ కలర్ అండి. జామున్ కలర్కి పీకాక్ బ్లూ బ్లౌజ్ వస్తుంది. సేమ్ పడుతుంది వీడియోలో జామున్ కలరు. కలర్ వచ్చి వీడియోలో మెరూన్ పడుతుంది, మెరూన్ కాదండి జామున్ కలరు. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, కలర్స్ కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. పర్పల్ అండి, పర్పల్ కలర్కి విత్ పింక్ బ్లౌజ్ వస్తుంది. సూపర్ ఉన్నాయండి కలర్స్ అయితే, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. మంచి మంచి కలెక్షన్ అండ్ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. సిక్స్ ఫిఫ్టీ అండి జస్ట్. వీటితో పాటు మీకు బ్లౌజులు ఫ్రీ ఉంటాయి.
రెడ్ కలర్ అండి ఇది వచ్చేసి. రెడ్కి గ్రీన్ బ్లౌజ్ వస్తుంది. బాగుంది కలర్ అయితే. సిక్స్ ఫిఫ్టీ అండి. All over India free shipping ఉంటుంది. ఓన్లీ ఎయిట్ కలర్స్ అండి ఇందులో. Rama green, red colour blouse వస్తుంది. సేమ్ ఇలాగే ఉంటుంది, కొంచెం ఇది వేరే రెడ్ అండి. రెడ్ కలర్ బ్లౌజ్ ఉంటుంది. సేమ్ కలర్ అయితే ఉంది అండి శారీ అయితే. వీడియోలో సేమ్ కలర్ పడుతుంది. సాటిన్ బార్డర్ వస్తుంది. ఇలా ఉంటుందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. అవైలబుల్ ఉంది అన్న తర్వాత పేమెంట్ అయితే చేయండి. సిక్స్ ఫిఫ్టీ అండి. All over India free shipping ఉంటుంది. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. ఈ శారీస్ అండి కలర్స్ పెట్టమని అడుగుతున్నారు. అందరికీ ఒక్కొక్కరికి పెట్టలేను కదా, మళ్ళీ ఒకసారి వీడియోలో పెడుతున్నాను చూడండి. అందరూ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. శారీ కలర్ వచ్చేసి బచ్చల పండు కలర్ అండి శారీ అయితే. ఆల్ ఓవర్ ఇలా స్టోన్స్ అయితే ఉంటాయండి. సిరోస్కి స్టోన్స్ ఇవి. ఇవి ఊడమండి. ఇలా ఉంటుందండి శారీ అయితే. కింది బార్డర్ మొత్తానికి వస్తుందండి శారీలో. కింది సైడు, పై సైడ్ మాత్రం ఓన్లీ పళ్ళు కాంచి స్టార్ట్ అవుతుంది. ఇలా బ్యాక్ సైడ్ నుంచి స్టార్ట్ అవుతుంది లేస్ అయితే. ఇది ఫుల్ ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి ఇవైతే. ఇందులో బ్లౌజ్కి మొత్తం వచ్చిందండి వర్క్ అయితే, ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే బ్లౌజ్ ఆల్ ఓవర్ బ్లౌజ్ మొత్తం వచ్చేసింది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. సిక్స్ ఫిఫ్టీ అండి ఇవి కూడా.
Six fifty all over India shipping free ఉంటుంది. వీడియో చూసే వాళ్ళు మాత్రం లైక్ చేసి చూడండి. బ్లాక్ అండి, కొంచెం డిఫరెంట్గా ఉంది ఇది ఇది కానీ హైలైట్ ఉంది బ్లాక్ అయితే. ఇది వచ్చేసి బ్లౌజ్ సిక్స్ ఫిఫ్టీ. ఇది క్రీమ్ కలర్ అండి, హాఫ్ వైట్, సేమ్ కలర్ వస్తుంది వీడియోలో. ఇది Rama green colour, black highlight కాబట్టి ఇందులో బ్లాక్ అన్ని శారీస్కి బ్లాక్ ఫోటో అయితే ఉంది. Six fifty free shipping all over India. Mehndi green అండి, ఇది వచ్చేసి blouse. Same colour as it is అదే కలర్ పడుతుందండి వీడియోలో, డిఫరెంట్గా కొంచెం కూడా లేదు. ప్యూర్ జార్జెట్ అండి క్లాత్ అయితే. ఇది వచ్చేసి మెజంతా పింక్ అండి, మెజంతా పింక్ కొంచెం మెరూన్ పడుతుంది, ఈ కలర్ మొత్తం మెరూన్ పడుతుంది మెజంతా పింక్ మాత్రం. ఇది మెజంతా పింక్ అండి, ఇలా ఉంటుంది. సిక్స్ ఫిఫ్టీ అండి, all over India shipping free ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. నెక్స్ట్ అయితే ఫుల్ ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి ఇవైతే. ఒక టూ త్రీ ఉన్నాయి, ఎక్కువ లేవు శారీస్. మష్రూమ్ సిల్క్ అండి ఫ్యాబ్రిక్ అయితే హైలైట్ ఉందండి. ఇప్పుడు బోనాల సీజన్ కదా, చాలా బాగుంటుంది కట్టుకుంటే మాత్రం. ఇందులో బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది కాబట్టి చాలా బాగుంటుంది. బ్లౌజ్ పార్ట్ ఇది. హ్యాండ్స్కి మాత్రం ఇలా బిగ్ బార్డర్ వస్తుంది, పై బార్డర్ ఇలా వస్తుంది. ఆల్ ఓవర్ శారీలో ఇలాగే ఉంటుంది. సేమ్ కలర్ అండి శారీలో కూడా, వీడియోలో కూడా సేమ్ కలర్ పడుతుంది శారీ అయితే. చాలా బాగుంది కలర్ వచ్చి.
ఇది వచ్చేసి పళ్ళు పాటండి. ఇలా దూరంగా చూపిస్తే మీకు బాగా కనిపిస్తుంది, ఆల్ ఓవర్ శారీ కనిపిస్తుంది అని ఇలా కొంచెం వెనక్కి వెళ్ళి చూపిస్తున్నాను. సిక్స్ హండ్రెడ్ అండి, six hundred all over India free shipping ఉంటుంది. చాలా బాగుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. టూ త్రీ ఉన్నా ఎక్కువ లేవు ఈ శారీస్ అయితే. పింక్ అండ్ గోల్డెన్లో ఉంది, చాలా బాగుంది అండ్ సాఫ్ట్ ఉందండి. డోలా ఫ్యాబ్రికే కానీ చాలా సాఫ్ట్ ఉంది. మష్రూమ్ సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే. నెక్స్ట్ ఈ శారీస్ అండి, జార్జెట్. ఇవి కూడా జార్జెట్ శారీ, బ్లాక్ అండి, సింగిల్ కలర్. ఇందులో సేమ్ డిజైన్ వస్తుంది. ఒక టూ త్రీ ఉన్నాయి ఇందులో కూడా, ఎక్కువ లేవు. ఇది వచ్చేసి పళ్ళు పాటు. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా వస్తుంది. గ్రాండ్ లుక్ ఉందండి ఈ శారీ. చూడాలంటే ఇంక కట్టుకున్న వీడియో ఉంది చూడండి, అర్థమవుతుంది ఎంత సాఫ్ట్గా ఉందో. జార్జెట్ క్లాత్ ఇలా అయితే వస్తుంది. బ్లౌజ్ అండి ఇది మంచిగా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు, చాలా బాగుంది. సెవెన్ ఫిఫ్టీ అండి ప్రైస్ వచ్చేసి, seven fifty all over India shipping free ఉంటుంది. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మంచి కలెక్షన్ రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది. న్యూ మోడల్స్ అండి అన్నీ కూడా, ఓల్డ్ మోడల్ ఏమీ లేవు ఇందులో, అన్నీ న్యూ మోడల్స్ ట్రెండింగ్లో ఉన్న శారీసే. మంచి బార్డర్ లుక్ ఉంది ఈ శారీలో అయితే, చాలా వరకు సేల్ అయ్యాయి ఈ శారీస్ అయితే. బ్లాక్ రెడ్ కాంబినేషన్ అయితే హైలైట్ ఉంటుంది, సేమ్ ఇలాగే, కాకపోతే ఇది బార్డర్ ఇలా వచ్చింది. సేమ్ ఫ్యాబ్రిక్ అయితే ఇది జార్జెటే, ఇది జార్జెటే అండి. దీనికి బార్డర్ వచ్చింది కాబట్టి, జరీ బార్డర్ వచ్చింది కాబట్టి సెవెన్ ఫిఫ్టీ, ఇది సిక్స్ ఫిఫ్టీ అండి. All over India shipping free ఉంటుంది. మీకు చూపించే ఫ్రీ బ్లౌజులు అండి చూపిస్తున్నాను, మరొకసారి చూడండి. ఆరెంజ్ కలరు బాగుందండి డిజైన్ అయితే అసలు.
చాలా వరకు సింగిల్గా బ్లౌజులు అడుగుతున్నారు చాలా వరకు అయితే. ఇది వచ్చేసి లైట్ గ్రీన్ అండి, పిస్తా గ్రీన్. ఇది పీచ్ అండి, పీచ్ కలర్. అన్ని షైనింగ్ ఫ్యాబ్రిక్ అండి. బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కూడా మంచి షైనింగ్, మనం మగ్గం వర్క్ వేయించుకోవడానికి తీసుకుంటాం చూడండి, అలా ఉంది షైనింగ్ క్లాత్. బ్రౌన్ కలర్ ఇది. ఇది కూడా సేమ్ ఇదే గ్రీన్. ఇది డార్క్ గ్రే, బ్లాక్ కాదు డార్క్ గ్రే. నిన్న చూపించాను కదా, ఇవే ఇంకా కొన్ని ఉన్నాయి. ఇది కాఫీ కలర్. ఇవన్నీ ఫ్రీ బ్లౌజులే అండి. ఇలా ఉంటాయి. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటారని మళ్ళీ చూపిస్తున్నాను. ఇవన్నీ ఫ్రీ బ్లౌజులు అండి. మీకు ఏ శారీ బుక్ చేసుకున్నా సరే బ్లౌజులు అయితే ఫ్రీ వస్తాయి. ఈ ఆషాఢం వరకు కంటిన్యూ చేస్తానండి బ్లౌజులు ఫ్రీ ఇవ్వడం. ఛానల్ గ్రోతింగ్ కోసమే అండి, వేరే ఏమీ లేదు. ఎలా ఉంటుందో ఇస్తుందో ఇవ్వదో అని అస్సలు అనుకోవద్దండి. అందరికీ బుక్ చేసుకున్న వాళ్ళందరికీ ఇస్తున్నాను బ్లౌజులు అయితే. టూ శారీస్ తీసుకున్న వాళ్ళకి టూ బ్లౌజులు అయితే తప్పకుండా ఇస్తున్నాను. ఓకేనా, బాయ్, thank you అండి.